Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ ఎంత బాగుందో, లైటింగ్తో జిగ్జిగ్లాడుతుంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన జ్ఞానాపురంలో ఉన్న శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి పండగ జరుగుతుందండి. అందుకొచ్చి ఆ లైటింగ్ అండి అంతా ఇది చూస్తున్నారు కదండి, ఎంత బాగా లైటింగ్ పెట్టారు, చాలా బాగుంది. ఇంకా విశేష ఇంకా చూద్దాం రండి. ఇదేనండి అమ్మవారి టెంపుల్. చూస్తున్నారు కదా ఫోటో కూడా, ఎర్నిమాంబ తల్లి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఈ అమ్మవారి దేవాలయం జ్ఞానాపురం రోడ్డు పక్కన ఉన్నదండి. ఒకప్పుడు ఇది రైల్వే వారి ఆధ్వర్యంలో ఉండేది. తర్వాత దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ దేవాలయాన్ని చాలా అభివృద్ధి చెందారండి. ఈ దేవాలయంలో కోరిన కోరికలు తీర్చే తల్లిగా చాలామంది భక్తులు ప్రతి ఆదివారం కూడా వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి వేలాది మందిగా వస్తుంటారు. అలాగే ఇక్కడే భోజనాల్లో పెట్టుకొని కూడా వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారండి. రండి, మనకు ఊరేగింపు వస్తుంది. ఊరేగింపు మనం చూద్దాం. ఈ ఊరేగింపు ముందున కోలాటం ఏర్పాటు చేసేది జరిగిందండి. కోలాటం అలాగే పెద్ద పెద్ద కర్రలతో నిలబడి ఉన్న ఉంటారు కదండి, ఇటువంటి చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ ఊరేగింపులో ఏర్పాటు చేశారు. పూర్ణ మార్కెట్లో ఉన్న దుర్గాలమ్మ అమ్మవారి దేవాలయం నుంచి ఈ జ్ఞానాపురం ఎర్నిమాంబ దేవాలయం వరకు అమ్మవారి ప్రతిమలు దాదాపు ఏడు వందల ప్రతిమలతో ఊరేగింపుగా వస్తు వచ్చిందండి వస్తుందండి. చూడండి, ఎంతమంది కళాకారులతో అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువస్తున్నారు. అలాగే కేరళ డప్పులు, ఈ మధ్యకాలంలో ఈ కేరళ డప్పులకి మన విశాఖపట్నంలో చాలా మంచి పేరు ఉందండి. అలాగే చాలా గుర్తింపు కూడా వచ్చింది కేరళ డప్పులకి. అలాగే కేరళ నృత్యంతో సైతం చూడండి, బాగుంది కదండి. అలాగే కాళీమాత నృత్యాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. రకరకాల తో తూర్పుగోదావరి జిల్లా నుంచి తీసుకొచ్చారిన కళాకారులు వీరంతా. చాలా ఎక్కువ ప్రతిమలండి, దాదాపు ఏడు వందల పైచిలికే ఉంటాయని కూడా చెప్తున్నారండి. చాలా ఎక్కువ భారీగా జరుగుతుంది ఊరేగింపు.
దాదాపు మూడు కిలోమీటర్లు పైబడే ఉంటుందండి దుర్గాలమ్మ పూర్ణ మార్కెట్ దుర్గాలమ్మ దేవస్థానం నుంచి మన జ్ఞానాపురం ఎర్నిమాంబ దేవాలయం వరకును. చూడండి ఎన్ని ప్రతిమలు, ఎంత అమ్మవారిని ఎంతో భక్తి శక్తులతో పూజించి ఉదయం సాయంకాలం దేవాలయం దగ్గరికి తీసుకురావడం కూడా జరుగుతుంది. బాగున్నాయి కదండి. ఈరోజు మేము ఈ అమ్మవారి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది మీ గురించి, మీకు ఈ అమ్మవారి గురించి తెలియడానికి ఈ వీడియో తీయడం కూడా జరుగుతుంది. ఈ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఈ విశాఖ ప్రజలందరూ కోరుకుంటారు. ఎందుకంటే అమ్మవారిని సంతానం లేని వారు ప్రత్యేకంగా సంతానం గురించి కోరుకోవడం కూడా ఎక్కువగా జరుగుతుందండి. అలాగే ఆ సంతానం కూడా కలుగుతుంది. ఎందుకంటే దీనికి ఉదాహరణ నాకు కూడా జరిగింది. అది మొక్కు తీర్చిన తర్వాత అమ్మవారికి మనకి కలిగిన తర్వాత మొక్కు తీర్చుకోవడానికి చుట్టాలతో అమ్మవారు దేవాలయం ప్రాంగణంలో భోజనాలు పెట్టుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఆదివారం కూడా చాలా ఎక్కువగా మంది జనాలు రావడం, వేలాది మంది వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం కూడా జరుగుతుందండి. ఈ ఊరేగింపులో అమ్మవారిని జోడు గుర్రాల రథంపై ఊరేగిస్తున్నారు. చూడండి, అమ్మవారిని అందరూ దర్శించుకోండి. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ఊరేగింపు చాలా వచ్చే ఆ దేవాలయం చేరుకున్న తర్వాత అమ్మవారి ప్రతిమలన్నీ కూడా అమ్మవారి దేవాలయంలో చూపించి ఆ తల్లి దర్శించుకొని పక్కన పెట్టడం జరుగుతుందండి. ఇదేనండి అమ్మవారి ప్రతిమలన్నీ కూడా క్యూ లైన్ ద్వారాగా అమ్మవారి గర్భగుడిలోకి వెళ్తున్నాయి. వెళ్ళి ఆ తల్లిని దర్శించుకొని కళ్ళ ముందు అమ్మవారిని గర్భగుడిలో ఆ తల్లిని శిరస్సు పైన అమ్మవారి ప్రతిమను చూసి తో దండం పెట్టుకుంటున్నారండి. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా వాళ్ళ మొక్కులు తీర్చుకునే విధంగా ఇక్కడ జాతర కూడా జరుగుతుంది. చూడండి ఎన్ని ప్రతిమలు చూస్తున్నారు కదండి. అమ్మవారి ప్రతి చిన్న పెద్ద అందరూ కూడా అమ్మవారి ప్రతిమలు ఎత్తుకొని లోపలికి బయలుదేరడం కనబడుతుంది. గర్భగుడిలో ఉన్న ఆ తల్లి శ్రీ ఎర్నిమాంబ అమ్మవారు చూడండి. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ కలగాలి.
చూస్తున్నారు కానీ ఆ అమ్మవారు ఒక చేతిలో కత్తి, ఇంకో చేతిలో పాత్రతో ఎంతో అమ్మవారు గుర్రంపై కూర్చుంటారండి. ఇక్కడ ఈ ఎర్నిమాంబ అమ్మవారు గుర్రంపై కూర్చుంటారు. పక్కన ఉన్న ఉత్సవ విగ్రహాలతో పాటు పక్కన ఉన్నదండి. ఇప్పుడు లోపలికి వెళ్ళే వాళ్ళు మళ్ళీ రిటర్న్ రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ ప్రతిమలన్నీ కూడా ఒక పక్కన పెట్టి ఆ ప్రతిమలకు పూజ చేయడం కూడా జరుగుతుందండి. బాగుంది కదండి. ఈ ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ దేవాలయం నూతనంగా నిర్మించిన దేవాలయం అండి. గత సంవత్సరం వరకు అమ్మవారి దేవాలయం చాలా చిన్న దేవాలయం ఉండేదండి. ఆ దేవాలయం దగ్గరే హైవేకి పక్కన ఉండడంతో చాలామందికి ఇబ్బందిగా ఉండేది. దేవాలయం కూడా చిన్న దేవాలయంగా ఉండేదండి. కానీ ఈరోజు కొత్త దేవాలయాన్ని నిర్మించి చాలా పెద్ద దేవాలయం, విశాలంగా ఉన్న దేవాలయాన్ని నిర్మించారండి. వచ్చిన భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి. అలాగే నూతన దే నూతన దేవాలయం కూడా తో ఈ సంవత్సరం మనకి పండగ కూడా జరుగుతుందండి. చూడండి, ఒక పక్క ప్రతిమలు గర్భగుడిలోకి వెళ్తున్నాయి, ఇంకో పక్క బయటకు వస్తున్నాయి. చూడండి ఎంత కోలాహలంగా ఉందంటే వేలాది మంది భక్తులు రావడం జరిగిందని. చూడండి ఎంత ఎక్కువ ఉన్నాయో జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఈ తెచ్చిన ప్రతిమలన్నిటిని కూడా ఒకే దగ్గర పెట్టారండి ప్లేస్లో. చూస్తున్నారు ఎలా పెడుతున్నారు ప్లేస్లో. వాళ్ళు వాళ్ళ ప్రతిమలు తీసుకొచ్చి పక్కన పెట్టి మరునాడు అమ్మవారి పండగ కూడా జరుగుతుంది. ఈరోజు తొలేళ్ళు మరునాడు పండగ కావడంతో రెండు రోజులు కూడా ఇక్కడే అమ్మవారి ప్రతిమలన్నీ ఇక్కడే పెడతారండి. బాగుంది కదండి అమ్మవారి ఉత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి ఉత్సవాలు ఇన్ని వందల కొద్దీ ప్రతిమలు కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు చూస్తున్నారు. కానీ ఇంకా తీసుకొచ్చి అంటే అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చిన ప్రతిమలు తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు. అలాగే అమ్మవారికి ఇష్టమైన అగ్నిగుండం కూడా ఇక్కడ తొక్కడం కూడా జరుగుతుందండి. భక్తులు చాలామంది భవానీమాలలతో ఈ పండుగ గురించి భవానీమాలలు కూడా వేయడం ఆనవాయితీ అండి. వాళ్ళందరికీ కూడా కంకణాలు కట్టి ఇక్కడ అగ్నిగుండం ప్రారంభమవుతుంది. ఆ అగ్నిగుండంలో కూడా నడిచి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కండి అగ్నిగుండం చుట్టూ ఎలా తిరుగుతున్నారు.
అతను మూడు సార్లు అయిపోయిన తర్వాత అమ్మవారు అగ్నిగుండంలో ప్రవేశించి నడవడం జరుగుతుంది. తర్వాత ప్రతి ఒక్కరు కూడా మాల వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అగ్నిగుండాన్ని తొక్కుతారు. చూస్తున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎన్నో మరి వీడియోస్ మేము తీసిన ప్రతి వీడియో మీకు రావాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం నొక్కడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదండి, సోలాలు వేసుకున్న చిన్న భవానీలు, పెద్ద భవానీలు అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సార్ తను పోతురాజు అంటారండి. ఎందుకంటే అగ్నిగుండం తొక్కిన మొదటి మొదటిసారిగా అతనే మూడు సార్లు తొక్కుతారండి. పోతురాజు అంటారు అతన్ని, అతన్ని పోతురాజు అంటారు.